హాయ్ ఫ్రెండ్స్, టుడే రెసిపీ వచ్చేసి ఫ్రోజన్ గ్రీన్ బఠానీ బిర్యానీ అండి. చాలా సింపుల్ ప్రాసెస్లోనైతే కుక్కర్లో చేసి చూపించానండి, చూసేయండి.
Friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి ఫ్రోజన్ బఠానీ అండి.
కొంచెం మిగిలింది.
గ్రీన్ బఠానీ, ఇన్స్టెంట్ బఠానీ అంటారు కదండి, అవి వాటితో బిర్యానీ అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుందండి గ్రీన్ బఠానీ బిర్యానీ అయితే. ఒకసారి నేను చేసిన విధంగా చేయండి. లంచ్ బాక్స్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఒక్కసారి పెట్టించారంటే లంచ్ బాక్స్ ఖాళీ అవ్వాల్సిందే, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి, బిర్యానీ కోసం అయితే నేను గ్రీన్ బఠానీ అయితే తీసుకున్నానండి.
చూడండి, గ్రీన్
ఒక 2 కప్పులు అయితే తీసుకొని ఇట్లా నీట్గా వాష్ చేసుకోవాలండి. చూడండి, కొంచెం కొత్తిమీర అండి, 3 పచ్చిమిరపకాయలు అండి. దీంట్లో మనం కారం వేయమండి, పచ్చిమిరపకాయలు ఘాటే సరిపోతుంది. అందుకనే నేనైతే 3 తీసుకున్నాను. ఒకవేళ కారం తక్కువగా ఉంటే ఒక 4 తీసుకోండి, మనం కారం అయితే వేయమండి. ఇదిగోండి 3 ఎల్లిపాయలండి, కొంచెం అల్లము. నేను పెద్ద ఉల్లిపాయ లేక చిన్న ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. నేను పెద్ద ఉల్లిపాయ ఉంటే ఒకటి తీసుకోండి, నేను చిన్న ఉల్లిపాయలు అయితే ఒక 6-7 తీసుకున్నాను. చూడండి, బిర్యానీ లీఫ్ స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలండి. పట్టా, గ్రాంబు, ఇదిగోండి బిర్యానీ లీఫ్, చెక్క, లవంగం, యాలుక్క, స్టార్ అనాస ఇవన్నీ అయితే తీసుకున్నానండి. చూడండి, ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న కొత్తిమీర అండి, 3 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ముక్క అల్లం అండి, కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదిగోండి 3 ఎల్లిపాయలు. వీటన్నిటిని మిక్సీకి అయితే వేసుకోవాలండి, మెత్తటి పేస్ట్ లాగా అయితే వేసుకోవాలి. చూడండి, మెత్తగా పేస్ట్ అయితే పట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. చూడండి, బఠానీ బిర్యానీ కోసం అయితే నేను నార్మల్ బిర్యానీ అయితే వాడుతున్నానండి. కావాలంటే మీరు బాస్మతి రైస్ కూడా వాడొచ్చండి. చూడండి, నేను 3 కప్పులు అయితే నార్మల్ రైస్ని అయితే తీసుకున్నానండి. చూడండి, నార్మల్ రైస్కి వచ్చేటప్పటికి ఒక కప్పు రైస్కి అయితే 2 కప్పులు అయితే వాటర్ బిర్యానీ కోసం అయితే నార్మల్ రైస్ అయితే వాడుతున్నానండి.
పోసుకోవాలండి.
చూడండి, నార్మల్ రైస్కి అయితే ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ అయితే పోసుకోవాలండి. అదే మీరు బాస్మతి రైస్ వాడుతున్నట్లయితే ఒక కప్పుకి కప్పున్నర అట్లా వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. చూడండి, నేను 3 కప్పులు అయితే తీసుకున్నానండి. 3 కప్పులకి 6 కప్పులు వాటర్ అయితే పోసుకోవాలి. చూడండి, నీట్గా వాష్ చేసుకొని అయితే మంచినీళ్ళు అయితే పోసుకుందామండి. చూడండి, నీట్గా వాష్ చేసిన అయితే రైస్ని 6 గ్లాసులు అయితే వాటర్ అయితే పోసానండి. పక్కనైతే పెట్టేసుకుందాము.
చూడండి, ఉల్లిపాయలను అయితే నీట్గా వాష్ చేసుకొని అయితే పొడవుగా కట్ చేసుకుందామండి. చూడండి, ఉల్లిపాయలను అయితే ఇట్లా పొడవుగానైతే కట్ చేసుకున్నానండి. ఇంక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, గ్రీన్ బఠానీ బిర్యానీ అయితే నేను కుక్కర్లో చేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇదిగోండి, ఒక కుక్కర్ని అయితే తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుంటున్నానండి. కుక్కర్ హీట్ అవ్వాలి. కుక్కర్ అయితే హీట్ అయిందండి. ఒక 2 స్పూన్స్ అయితే నెయ్యి వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాము. కొంచెం సోంపు అండి, తాలింపులోకి చాలా బాగుంటుంది. ఇవ్వండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చిన దాకైతే వేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ అయితే మంచిగా వేగిందండి. కొత్తిమీర పేస్ట్ని అయితే వేసుకోవాలి. చూడండి, కొత్తిమీర పేస్ట్ మొత్తం వేసేసుకున్నాం కదండి. ఆయిల్ సపరేట్ అయిన దాకైతే వేయించుకోవాలండి. పచ్చివాసన మొత్తం పోవాలి, అప్పటిదాకా వేయించుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అయిందండి, పచ్చివాసన అంతా పోయిందండి. చూడండి, ఇప్పుడు ఇన్స్టెంట్ గ్రీన్ బఠానీ అయితే వేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకుని అయితే వేసుకోవాలండి. చూడండి, బఠానీ మొత్తాన్ని వేసేసాం కదండి. ఒక్కసారి కలుపుకోవాలి. బఠానీ మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత వాటర్ మాత్రమే పోసుకోవాలండి, రైస్ రాకుండా. మనం 6 గ్లాసులు పెట్టి పెట్టుకున్నాం కదండి వాటర్, ఆ వాటర్ మాత్రం పోసుకోవాలి. ఇదిగోండి, వాటర్ మాత్రం పోసుకున్నామండి. 6 గ్లాసులు అయితే వాటర్ పోసుకున్నామండి. సరిపడంత ఉప్పు అయితే వేసుకోవాలండి, టేస్ట్కి సరిపడా. చూడండి, వాటర్ అయితే బాగా బాయిల్ అవ్వాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని అయితే బాగా బాయిల్ చేసుకుందాము. చూడండి, వాటర్ అయితే బాగా బాయిల్ అయ్యాయండి. ఇప్పుడు రైస్ని అయితే వేసుకోవాలి.
చూడండి, రైస్ మొత్తాన్ని వేసుకున్నాం కదండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు చూసుకోండి, ఉప్పు సరిపోకపోతే ఇట్లా ఉన్నప్పుడు వేసుకోండి. చూడండి, నాకైతే ఉప్పు కరెక్ట్గా ఉందండి. చూడండి, ఒక చిన్న నిమ్మకాయ ముక్కనైతే తీసుకొని ఒకటిలో సగం అయితే తీసుకొని పిండుకోవాలండి. చూడండి, హాఫ్నైతే పిండేసుకున్నాను. ఒకసారి కలుపుకోవాలి. చూడండి, విజిల్ ఏం పెట్టకుండా రైస్కి వాటర్కి సమానంగా వచ్చేదాకైతే ఉడికించుకోవాలండి. చూడండి, విజిల్ ఏం పెట్టట్లేదు. రైస్కి వాటర్కి సమానంగా వచ్చిన తర్వాత అయితే విజిల్ పెట్టేసుకుందామండి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే అన్నాన్ని అయితే ఉడికించుకోవాలి. చూడండి, రైస్కి వాటర్కి సమానంగా ఉన్నాయి. చూడండి, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ అయితే సరిపోతుందండి. ఒకవేళ విజిల్ రాకపోతే మనకు ఒక 10 మినిట్స్కి అయితే ఆపేసేయండి. చూడండి, విజిల్ అయితే పెట్టేసుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దు. చూడండి, మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఒకవేళ విజిల్ రాకపోతే ఒక 10 మినిట్స్కి ఆపేసేయాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చిందండి. స్టవ్ ఆపేస్తున్నాను. ఆఫ్ చేసేసానండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, పచ్చి బఠానీ బిర్యానీ అయితే రెడీ అయిందండి. మూత తీసి చూస్తాము. చూడండి, ఎంత పొడి పొడిలాడితే ఎంత చక్కగా వచ్చిందో. చూడండి, కొంచెం కూడా అడుగు పట్టేయకుండా చాలా బాగా అయితే వచ్చిందండి. ఇదిగోండి, నేను చేసిన విధంగానైతే పచ్చి బఠానీ బిర్యానీ అయితే ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్లోకి ఇట్లా ఇస్తే అట్లా ఖాళీ చేస్తారండి పిల్లలు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.